దత్తాత్రేయులు వారి యొక్క మొట్టమొదటి అవతారంగా ఈ కలియుగంలో జగద్విఖ్యాతిగాంచారు. ఇందాక మనం ముందు మాటలో కూడా చెప్పుకున్నాం. ఆ తరువాత మహారాష్ట్రలో ఉన్నటువంటి కరంజపురం శ్రీ నృసింహ సరస్వతి స్వామి అనేటువంటి పేరుతోటి దత్తాత్రేయులు వారి యొక్క రెండవ అవతారంగా వెలిచారు. అనేక మహిమలు ప్రదర్శించారు. ఈ జగత్తుని ఈ జగత్తులో సుప్రసిద్ధులైనారు. అంటే రెండవ అవతారం శ్రీ నృసింహ సరస్వతి స్వామి. మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుడు. అది మనకి పీఠికాపురం అంటే పిఠాపురం. అటువంటి శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క విశిష్టతను గురించి గురుచరిత్రలో కేవలం ఐదు అధ్యాయాల్లో మాత్రమే వివరించారు. కానీ శ్రీపాదుల యొక్క చరితామృతం అనేటువంటి గ్రంథం తెలుగులో యాభై మూడు అధ్యాయాల్లో కూడా మొత్తం పూర్తిగా శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క చరిత్రే వివరించారు. ఈ మహాగ్రంథం నిజంగా అమృతమే అయి ఉన్నది. దీనిలో శ్రీపాదుల వారి యొక్క చరిత్ర, వారి యొక్క లీలలు, వారి యొక్క మహిమలు, వారి యొక్క మహోన్నత ఉపదేశాలు, అలాగే అత్యద్భుత మహిమలు అపారంగా వర్ణించారు. చదివే వాళ్ళకి, శ్రవణం చేసేవాళ్ళకి తాము ఈ లోకాన్నే మర్చిపోయి శ్రీపాదుల వారి సన్నిధిలో ఉన్నట్లుగా అద్భుతమైనటువంటి ఒక అనుభూతి కలిగేటట్టుగా ఉంటుంది ఈ గ్రంథాన్ని చదువుతున్నా, వింటున్నా. శ్రీపాదుల యొక్క లీలలు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క బాల్య లీలల్లాగా ఉంటాయి చూస్తూ ఉంటే. ఆ లీలలు చెప్పలేనటువంటి ఆనందానుభూతి కలిగిస్తుంది. ఆ ఆనందంలో మనకు తన్మయత్వం కలుగుతుంది. అంటే మన శరీరాన్ని మనం మర్చిపోతాం. ఈ చరిత్ర శ్రీపాద శ్రీవల్లభుల యొక్క కాలంలోనే వారి యొక్క ప్రియ శిష్యుడు పరమభక్తాగ్రేశ్వరుడైనటువంటి కర్ణాటక దేశస్థులైనటువంటి శ్రీమాన్ శ్రీ శంకర భట్టు గారు ఆయన చేత రచింపజేశారు స్వామీజీ. వారికి అనుగ్రహం కలిగించాడు. లేకపోతే ఆయన రాయగలుగుతాడా? గురువు చరిత్ర శిష్యుడు రాశాడు అంటే గురువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఆ శిష్యుడి మీద ఉండటం వల్ల రాయగలిగాడు.
కాబట్టి అందరూ కూడా ఈ చరిత్రను పారాయణం చేసినట్లయితే సంసార తాపాలు పోతాయి, శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క కృపకు పాత్రులవుతారు, మనస్సుకి సుఖము శాంతి కలుగుతాయి. ఈ చరితామృతాన్ని అందరూ చదివి లేదా శ్రవణం చేసి అలాగే తమ యొక్క బంధువులని మిత్రులని కూడా చదవడానికి వినడానికి ప్రోత్సహించి శ్రీపాద శ్రీవల్లభుల యొక్క అపారమైనటువంటి కృపని సంపాదించుకొని ధన్యులు కావాలి అని శ్రీ రఘువీర సమర్థ సద్గురు శ్రీ సజ్జనగడ రామస్వామి గారు ఆదేశించారు మనల్ని. వారి యొక్క ఆశ్వాసన ఇది. ఇక శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం పిఠాపురం వారు కూడా ఈ గ్రంథం గురించి ఒక రెండు పేజీలు వారు కూడా రాశారు. వారి అభిప్రాయం ఏంటో చూద్దాం. అదేమి విచిత్రమో కానీ కలియుగంలో శ్రీ దత్తాత్రేయుల వారు ప్రప్రథమంగా శ్రీపాద శ్రీవల్లభులుగా పిఠాపురంలో పుణ్యమూర్తులైనటువంటి సుమతి అప్పలరాజశర్మ దంపతులకు పుత్రులై అవతరించినా కూడా దత్త సాంప్రదాయం మహారాష్ట్ర, కర్ణాటక దేశాల్లో లాగా మన తెలు మన తెలుగుదేశంలో అంతగా విస్తరించలేదు అని బాధపడుతూ ఉన్నారు. పుట్టింది ఇక్కడ తూర్పుగోదావరి జిల్లానే కదా, ఈ ఈ కాకినాడకి దగ్గర ఈ చెప్పుకునేటువంటి పిఠాపురం. మా కోడలు రాజమండ్రి వాస్తవ్యురాలు కాబట్టి మేము ఆ ప్రాంతాలన్నీ ఒకటికి రెండు సార్లు తిరిగాం, ఆ అదృష్టం పట్టింది. అయితే గంగాధర సరస్వతి వారి పుణ్యమాని వారి చేత మహారాష్ట్ర భాషలో గురుచరిత్రలో వ్రాయబట్టం వల్ల ఒక ఐదు అధ్యాయాలు శ్రీపాద శ్రీవల్లభులు పిఠాపురంలో జన్మించారు అనేటువంటి విషయం బయటపడింది. లేకపోతే తెలియదుగా. పిఠాపుర వైభవం మరింత జిలుగులు వెలుగార్చింది. ఇందుకు తెలుగు వాళ్ళు ఆ గంగాధర సరస్వతి స్వామి వారికి సర్వదా కృతజ్ఞులై ఉండక తప్పదు. అంతే కదా, ఆ మహనీయుడి దయవల్లే కదా మనకి ఈ విషయం అంతా తెలిసింది. ఈ గురు చరిత్రలోను శ్రీపాదుల వారి చరిత్ర కేవలం ఐదే ఐదు అధ్యాయాల్లో మాత్రమే, అది కూడా చాలా సంగ్రహంగా చెప్పారు. మనం ఇందాక చెప్పుకున్నాం. ఇంతకు మించి శ్రీపాదుల వారి గురించి మనకు తెలియదు. ఇరవయో శతాబ్ద ప్రారంభంలో టేంబే స్వామిగా దత్తాత్రేయ అవతారంగా ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు దేశ సంచారం చేస్తూ మన అదృష్టం కొద్దీ పిఠాపురానికి వచ్చారు. వచ్చి ఇది శ్రీపాద శ్రీ శ్రీవల్లభుల వారి జన్మస్థలము అని ప్రకటించేంత వరకు పిఠాపురం వాసులకే కాదు తెలుగు వారికి కూడా ఈ విషయం తెలియదు. చూశారా, ఏదో ఒక మహాత్ముడు అడుగు పెడతాడు, దానివల్ల లోకానికి మేలు జరుగుతుంది. ఆ తరువాత సుప్రసిద్ధ దత్తోపాసకులైనటువంటి శ్రీ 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 సచిదానందేంద్ర సరస్వతి స్వామివారు తమ యొక్క ప్రియ శిష్యులైనటువంటి బ్రహ్మజ్ఞ కవి శ్రీ దేవరావు కులకర్ణి గారు కర్ణాటక రాష్ట్రం నుంచి పిఠాపురం వచ్చి శ్రీ స్వామివారిని దర్శించి సేవించి స్వామివారిని గురించి బహుళ ప్రచారం చేశారు. ఆ తరువాత ఆంధ్రానువాదకులు వెలయడం వల్ల శ్రీపాదుల వారి మహాత్మ్యం ప్రచారంలోకి రావడం మొదలైంది. శ్రీపాదుల వారి విషయాలు కొద్ది కొద్దిగా తెలుగువారికి తెలుస్తూ ఉన్నాయి. ఆ తరువాత దత్తావతారులైనటువంటి శ్రీ శ్రీధర స్వామి వారి యొక్క శిష్యులు సమర్థ సద్గురు శ్రీ సజ్జనగడ రామస్వామి గారు, ఇందాక మనకు పీఠిక అందించిన మహాత్ములు, తమ యొక్క గురువు గారి యొక్క ప్రేరణ వల్ల పిఠాపురానికి వచ్చారు. శ్రీపాదుల వారి జన్మస్థలిలో మందిర నిర్మాణాది కార్యక్రమాలు చేపట్టడం కోసం ధర్మజాగరణ దీక్ష వహించారు, జన చైతన్యం చేశారు. అవన్నీ కూడా ఎంతో త్వరితగతిన చేశారు. కానీ మాకే కాదు, అంటే ఈ ఆశ్రమం వాళ్ళు చెప్పే మాట ఇది. ఏమంటున్నారు? దత్తభక్తులందరికీ శ్రీపాద శ్రీవల్లభుల వారి సంపూర్ణ చరిత్ర లభించనిదే తరించే మార్గం ఎట్లా అనేటువంటి ఒక కొరత మాత్రం పెద్ద కొరతగానే మిగిలిపోయింది. ఆ కొరత తపస్సుగా పరిణమించింది. చూశారా, మానవుడిలో కొరత ఉన్నప్పుడు మానవుడికి డబ్బు లేదు ఒకడికి, వాడు డబ్బు సంపాదించాలి అనే తపస్సు చేస్తాడు. అదే తపస్సు. అంతేగాని అడవికి పోయి ముక్కు మూసుకొని కూర్చునే తపస్సు అనుకోకూడదు. కలియుగంలో తపస్సు అంటే తపించుట అంటే దేని కావాలో మనకి దాన్ని గురించే నిరంతరమైనటువంటి చింతన అభ్యాసం చేస్తూ దాన్ని సాధించే మార్గం తీయటమే. ఉద్యోగం లేనివాడు వాడికి అన్నీ ఆహారం లేదు, నిద్ర లేదు, అన్నీ మర్చిపోతాడు. దాని మీదే కృషి చేస్తాడు అది వచ్చే వరకు. అది తపస్సు. ఇక్కడ సంపూర్ణమైన చరిత్ర స్వామివారిది లభించలేదు అనేటువంటి కొరత ఏదైతే ఉందో ఆ కొరతే తపస్సుగా మారిపోయింది. దానికి శ్రీపాదుల వారి కరుణామృతం జాలువారింది. ఇది లేకపోతే నువ్వు ఎంత తప్పించినా ప్రయోజనం లేదు. అది స్వామివారి యొక్క అనుగ్రహం. అంటే గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే ఎవడైనా సరే దేన్నైనా సరే సాధింపగలుగుతారు. ఈ శతాబ్ద ప్రారంభంలో అంటే రెండు వేల సంవత్సరం వచ్చిన తర్వాత రెండు వేల ఒకటో సంవత్సరంలో విజయదశమి నాడు ఒక మెరుపు మెరిసినట్లుగా భీమవరం నుండి శ్రీ మల్లాది గోవింద దీక్షితులు అనేటువంటి పుణ్యమూర్తి మా దగ్గరకు వచ్చి శ్రీపాదుల వారి మాతామహుల వంశస్థులైనటువంటి మా ఇంట కర్ణాటక దేశస్థుడైనటువంటి శంకరభట్టు అనేటువంటి మహాత్ములు, ఆయన శ్రీపాదుల వారి సమకాలికుడని చెప్పుకున్నాం, ఆయన శిష్యుడు కూడా, సంస్కృత భాషలో వ్రాసినటువంటి శ్రీపాద శ్రీవల్లభ చరిత్రం అనేటువంటి గ్రంథం యొక్క తెలుగు ప్రతి శ్రీవారి యొక్క ముప్పై రెండు తరాల నుండి వాళ్ళ దగ్గర ఉన్నది అని చెప్పారు. ఆయన ముప్పై మూడో తరం వాడు అని మనం చెప్పుకున్నాం. ముప్పై రెండు తరాల నుంచి ఆ పుస్తకం వాళ్ళ ఇంట్లో ఉండి ముప్పై మూడో తరం వాళ్ళకి అందింది అంటే వాళ్ళు ఎంత జాగ్రత్త వహించుంటారు. మనము పోయిన సంవత్సరం కొన్న పుస్తకం ఈ సంవత్సరం ఎడిపోయిందో మనకు కనిపించావదు, అటువంటి పరిస్థితి. కానీ అది ఆ గురువు యొక్క అనుగ్రహం వల్ల ఆ తరతరాలు దాన్ని కాపాడుకుంటూ వచ్చారు. అంటే దాదాపు ఒక ఏడు వందల సంవత్సరాలు, చిన్న విషయం కాదు ఇది. సంస్కృత ప్రతిలో శ్రీ శంకరభట్టు గారు ఆదేశించినట్లుగా తెలుగులో ఉన్నటువంటి పాత ప్రతిని కృష్ణా తరంగిణిలో నిమజ్జనం చేసి కొత్త ప్రతిని మీ సంస్థానానికి సమర్పించే సంకల్పంలో వచ్చాను అని చెప్పాడు ఆ గోవింద వల్లభుడు మల్లాదివారు అని చెప్పి గ్రంథాన్ని సప్తాహ దీక్షతో పారాయణం చేసి దానిని ఈ పీఠానికి ఒప్పచెప్పి వెళ్ళిపోయారు.
ఆ తర్వాత ఏం జరిగింది? శ్రీచరణుల వారు చూపించినటువంటి ఈ దివ్యలీలకి ఆశ్చర్యంతో పాటు ఆనందం కూడా కలిగింది మాకు అంటున్నారు. యాభై మూడు అధ్యాయాలు కలిగినటువంటి ఈ దివ్య గ్రంథాన్ని సప్తాహ దీక్షతోటి పారాయణం ఏ విధంగా పఠించాలో, పఠించడం వల్ల ఎటువంటి ఫలితాలు లభిస్తాయో అన్నీ తెలియజేయబడ్డాయి. అనేక అనేక చిత్రా చిత్రమైనటువంటి సంఘటనలు, అద్భుతమైనటువంటి కథా సంవిధానం, మనకు తెలియనటువంటి ప్రతి వ్యక్తి తప్పకుండా తెలుసుకోవలసినటువంటి ఎన్నో విజ్ఞాన విశేషాలు శ్రీకృష్ణ లీలలుగా ఉన్నట్లుగా బాల శ్రీపాదుల యొక్క దివ్య లీలలు పారాయణ సమయంలో శ్రీ దీక్షితుల వారి ద్వారా వినడం మమ్మల్ని విస్మయులను గావించింది అంటున్నారు, ఆశ్చర్యానికి గురి చేసింది అంటారు. మా గురుచరణులు పూజ్య శ్రీ రామస్వామి స్వామివారికైతే నేత్రాల నుండి ఆనంద బాష్పాలు జాలువారిని. ఆ ఆనంద బాష్పాలు ఆగటం అనేది ప్రశ్నే లేదుట, నిరంతరము ఆనందాశ్రువులు కారిని. ఆనంద బాష్పాలు అంటే అంత రోమాంచితమైంది, అంత లీనమైపోయినాడు ఆ కథాశ్రవణంలో. శ్రీవారి యొక్క సంపూర్ణ చరిత్ర దొరకలేదు అనేటువంటి కొరత తీర్చడానికి ఈ విధంగా ఒక అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి సంఘటన కల్పించబడింది. ఆ ముప్పై మూడవ తరం వాడికి ప్రేరణ వచ్చింది. చూసారా? మరి ముప్పై రెండు తరాల నుంచి వాళ్ళ ఇళ్లలోనే పెట్టుకున్నారు గ్రంథాన్ని. దాన్ని వెలయించాలి, దాన్ని వెలుగులోకి తేవాలనే ఆలోచన రాలేదంటే ఏమిటిది? ఈ ఆశ్చర్యకరమైన విషయం కదా. దేనికైనా సమయం సందర్భం రావాలి. గురువు యొక్క అనుగ్రహం కలిగితేనే అన్నీ సమకూడతాయి. కల్పవృక్ష సదృశ్యమైనటువంటి ఈ శ్రీపాద శ్రీవల్లభుల యొక్క అనుగ్రహానికి ఇంతకంటే మరేమి నిదర్శనం కావాలి? కల్పవృక్షం ఏది కోరుకుంటే అది ఇస్తుంది. ఈ యొక్క శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క దివ్య చరితామృతాన్ని లోకానికి అందించేటటువంటి మహద్భాగ్యం మాకు ఆ శ్రీపాద శ్రీవల్లభుడు అనుగ్రహించినందుకు మేమందరం బ్రహ్మానంద భరితులం అవుతున్నాము అని మహాసంస్థానం వాళ్ళు అంటున్నారు. నేను కూడా మీ అందరికీ అందించడంలో మహానందాన్ని పొందుతున్నాను. ఎంతోమంది ఈ గ్రంథాన్ని ఇప్పటికే పారాయణం చేసి ఉంటారు. కానీ మరొక్కసారి వినడం వల్ల మరింత ప్రయోజనం కలుగుతుంది తప్ప కాలం ఎప్పుడూ క్షేపం కాదు.
శ్రీవారి యొక్క చరిత్ర అనేటువంటి అమృతం శ్రీవారి యొక్క మాతామహుల వంశీయులైనటువంటి శ్రీ మల్లాది గోవింద దీక్షితుల వారి వద్ద ఇంతకాలం వరకు భద్రంగా ఉండి మాకు వారి ద్వారా ప్రసాదింపబడినందుకు మా సంస్థానం మల్లాది వారికి సదా కృతజ్ఞులము అంటున్నారు. మాకు అందినటువంటి గ్రంథం అందరికీ అందించే సదుద్దేశ్యంతో శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం ముద్రణ చేయిస్తున్నాం. ఈ గ్రంథంలోని తత్వరహస్యాలని, దత్తస్వరూప స్వభావాలని, శ్రీవారి అవతార ప్రాముఖ్యాన్ని మొదలైనటువంటి విషయాలందరూ కూడా గ్రహించి శ్రీవారిని సేవించుకొని తరిస్తారు అని ఆశిస్తున్నాం. హంసక్షీర న్యాయంతో ప్రాజ్ఞులు మంచిని మాత్రమే గ్రహించగలరు అంటున్నారు. హంస పాలు నీళ్లు కలిపి పెడితే అది కేవలం పాలు మాత్రమే తీసుకుంటుంది, నీళ్లను విడిచిపెడుతుంది. ఇక ఈ గ్రంథానికి స్వామి వేణు ఆనందగిరి స్వామివారు, శ్రీనివాసాశ్రమం పీఠాధిపతులు, కర్ణాటక ఆగరం అనేటువంటి గ్రామంలో ఉన్నది ఈ పీఠం. వారు చక్కటి తొలి పలుకులు కూడా అనుగ్రహించారు. అవి కూడా ఒక్కసారి మనం చూద్దాం. ప్రపంచం చాలా పెద్దది, అందులో ఏడు ఖండాలు ఉన్నాయి. ఏడు ఖండాలలో ఆసియా ఖండం చాలా పెద్దది. అది పరమ పునీతమైన ఖండం. ఎందుకని? ఆ ఖండంలోనే మన భారతదేశం ఉండబట్టి, మన భారత భూమిలోనే పరమాత్మ అనేక సార్లు అవతారం దాల్చాడు కాబట్టి. అలాగే గొప్ప గొప్ప ఆచార్యులు కూడా ఈ భూమి మీద పుట్టారు. శంకర భగవత్పాదులు, నడిచే దేవుడుగా ఉండేటటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు, కంచీపురం, ఎంతోమంది ఎంతోమంది. అలాగే సాయిబాబా ఇటీవల, ఎంతమంది ఎంతమంది మహాత్ములకి పుట్టినిల్లు అయింది మన భరతభూమి. సామాన్యంగా అవతారమూర్తులందరూ కూడా ఉత్తర భారతదేశంలో, ఆచార్యవర్యులందరూ దక్షిణ భారతదేశంలో అవతరించి మన భరత భూమికి వన్నె తెచ్చారు. ఆచార్యులు దక్షిణ భారతదేశంలో శంకరాచార్యులు గారు కానీ, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు కానీ, అలాగే ఇంకా ఇటువంటి వాళ్ళందరూ కూడా మన దక్షిణ భారతదేశంలోనే పుట్టారు. మనందరికీ కీర్తి తెచ్చారు, మన భరత భూమికి వన్నె తెచ్చారు. అలాగే అవతారమూర్తులు రాముడు, కృష్ణుడు ఇటువంటి అవతారాలు ఉత్తర భారతదేశంలోనే కదా. అయోధ్యలో రాముడు పుడితే మరి మధురా నగరంలో కృష్ణ పరమాత్మ పుట్టాడు. ఈ అవతారాలు అక్కడే కదా వచ్చాయి. గంగాది పావన తీర్థాలతో విరాజిల్లేటటువంటి మన యొక్క భూమి చాలా ధన్యమైంది. తులసి జంగమస్తరుహు అని మహాత్ములు నడయాడే చైతన్య తీర్థాలని వారు తమ యొక్క అమృత వచనాల చేత మూడు లోకాలని పునీతం చేస్తున్నారని శాస్త్రాలు చాటి చెబుతున్నాయి కదా. మహాత్ములు నడయాడేటటువంటి చైతన్య తీర్థాలు అన్నారు. తులసి జంగమస్తరుహు అన్నాడు. స్థావరం అంటే కదలకుండా ఉండేది, జంగమం అంటే కదిలేది. అందుకని మహాత్ములు నడయాడేటటువంటి చైతన్యపూర్ణమైనటువంటి తీర్థాలు అని చెప్పారు. అవతార పురుషుల్లో శ్రీపాద శ్రీవల్లభుల వారు మేల్బంతిగా పరిగణించబడ్డారు. మరి వారు కూడా మన యొక్క దక్షిణ భారతదేశంలో, ఆంధ్రదేశంలో పుట్టిన వారేగా. జగత్ప్రసిద్ధులైనటువంటి దత్తాత్రేయ అవతారులే వీరు. మొదటి అవతారం అనుకున్నాం. కలికల్మష హృదయాలకి, కలికల్మష హృదయాలు కలిగిన వాళ్ళకి, అలాగే విధిక్రియా చరితులకి, పాపపు ద్రవ్యాన్ని సంపాదించే వాళ్ళకి, ఈ కలి మానవులకి ఈ మహాత్ముల యొక్క అవతరణం ఎంతో అవసరం. ఎందుకని నిరంతరం పాపాల్లో కూరుకుపోయి ఉంటాం. ఆ పాపాల నుంచి మనల్ని ప్రక్షాళనం చేయాలంటే అవతార పురుషులు ఉదయిస్తేనే కుదురుతుంది. మహాదయానిధి, పుణ్యైక విగ్రహులు, పరమ పావన చరిత్రులు, లోకవంజులు, చిన్మయ రూపులైనటువంటి శ్రీపాద శ్రీవల్లభులని దర్శించిన, నామాన్ని స్మరించిన, వారిని పూజించిన, ధ్యానించిన అటువంటి భక్తుల యొక్క సకల విధమైనటువంటి కల్మషాలను తొలగించి శాంతిని చేకూర్చడంలో ఈ మహాత్ముడికి సాటి వచ్చేవాళ్ళు ఎవరూ లేరు. అనుభవపూర్వకంగా ఎంతోమంది తరించిన వాళ్ళు ఉన్నారు. ఈ భాగ్యనిధి పద్నాలుగవ శతాబ్దంలో శ్రీక్షేత్రం అదే పిఠాపురంలో అవతరించారని మనం చెప్పుకున్నాం.
పదిహేడవ శతాబ్దంలో మహారాష్ట్రలో శివాజీ మహారాజ్ అనేటువంటి మహాత్ముడు, ఆయనకి సద్గురు సమర్థ రామదాసు గారు గురుస్థానాన్ని అలంకరించి శివాజీ మహారాజ్ చేత ధర్మోద్ధరణ చేయించాడు. ఆ తర్వాత ఇరవయో శతాబ్దంలో శ్రీధరస్వామి అనేటువంటి యతి పుంగవులు భక్తి ప్రపత్తులతోటి తప ప్రభావంతో శ్రీ సమర్థ రామదాసు గారిని మూడుసార్లు ప్రత్యక్షం చేసుకున్నారు. వారి ద్వారా సన్యాసి దీక్షను పొందారు. భగవాన్ అని వారి చేతనే సందోప సంబోధింపబడ్డారు. భగవాన్ శ్రీ శ్రీధర స్వామిగా, దత్త అవతారులుగా జగత్ప్రసిద్ధి పొందారు. ఆ శ్రీధర దత్త శిష్యులే శ్రీ సజ్జనగడ రామస్వామి వారు. వారు ముందు మాట మనకు చెప్పారు. ఈ రామస్వామి మహోదయులే తమ యొక్క గురువుగారి యొక్క ప్రేరణతోటి శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క స్వక్షేత్రమైనటువంటి ఈ పుటాపు ఈ పుటాపుర పిఠాపురానికి వచ్చి భక్తులని ప్రేరణ చేసి వారందరినీ కూడా దైవోన్ముఖులుగా చేసి శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానాన్ని స్థాపింపజేశారు రామస్వామి వారు. యావత్ ప్రపంచానికి శ్రీపాద శ్రీవల్లభుల వారి మహిమలని, విశిష్టతని విస్తరించటానికి శ్రీకారం చుట్టారు. ఇది వారు చేసినటువంటి కార్యక్రమాల్లో మహోన్నతమైనటువంటి, మహాద్భుతమైనటువంటి, దివ్యమైనటువంటి, భవ్యమైనటువంటి కార్యక్రమం. దీని ద్వారా వారు వర్తమాన భవిష్యత్ దత్తానుష్ఠాన తత్పరులందరికీ ఒక సదవకాశాన్ని కల్పించినటువంటి మహానుభావులైనారు. శ్రీ రామస్వామి వారు శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానానికి ఉత్సాహ శక్తిగా, మార్గదర్శిగా, గురుదేవులుగా, పీఠాధిపతులుగా విరాజిల్లుతూ శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క దర్శనం కోసం అనేక ప్రాంతాల నుండి వచ్చేటటువంటి భక్తులకి వసతి సదుపాయాలు కలగజేయటం అనేటువంటి ఒక దీక్షతోటి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఈ శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క ఆశీస్సుల వల్ల విజయవంతం చేశారు. అది మనందరికీ వాడు ఉపయోగపడుతుంది. అటువంటి శ్రీ రామస్వామి మహోదయుల వారి యొక్క హయాంలో, వారి పర్యవేక్షణలో శ్రీపాద శ్రీవల్లభ చరితామృత అనేటువంటి గ్రంథాన్ని వెలుగులోకి రావడం అనేది అందరికీ కూడా పరమ ఆనందదాయకమవుతున్నది అని వేణుమానందగిరి స్వామి వారు అంటున్నారు.
ఈ ఆధ్యాత్మిక గ్రంథరాజంలో సర్వశాస్త్ర విషయాలు, శ్రీపాదుల వారి యొక్క తత్వం అనేక విధాలుగా వెల్లడించి అద్భుతంగా వర్ణించారు. మోక్షాన్ని పొందాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నవాళ్ళు కలగబోయేటటువంటి సకల విధమైనటువంటి అనుమానాలను తొలగించడానికి, దత్తోపాసన చేసే వాళ్ళకి మార్గం చూపించడానికి తగినటువంటి గ్రంథరాజ్యం ఇది. మమాత్మ సర్వభూతాత్మ అని భగవంతుడు భగవద్గీతలో చెప్పాడు. శ్రీపాద శ్రీవల్లభులు కూడా సకల జీవుల యొక్క ఆత్మస్వరూపులై విరాజిల్లుతూ ఉన్నారు. ఆ శ్రీపాద శ్రీవల్లభుల యొక్క ఆత్మ ఈ గ్రంథం. ఈ గ్రంథం యొక్క పారాయణం వేద పారాయణంతో సమానం. కాబట్టి పఠన, పారాయణ, శ్రవణయోగ్యమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభుల యొక్క చరితామృతం దత్తభక్తులందరికీ కూడా కల్పవృక్షమై విరాజిల్లుగాక. శ్రీపాద శ్రీవల్లభులు స్మరిస్తూ ఉండేటటువంటి జీవితమే జీవితం. శ్రీవారి నామాన్ని జపించేటటువంటి మనస్సే మనస్సు. కాబట్టి ఆ పరమ పావనుని యొక్క చరిత్రని నిత్యము స్మరిస్తూ, చింతిస్తూ, ప్రార్థించుకుంటూ సకల జనులు తమ యొక్క జీవితాలని సఫలం చేసుకుందురుగాక. లోకా సమస్తా సుఖినో భవంతు అని ఆశీర్వాదం ఇచ్చారు శ్రీనివాస ఆశ్రమం పీఠాధిపతులు, కర్ణాటక రాష్ట్రం శ్రీ స్వామి వేణువానందగిరి వారు. వారు పిఠాపురంలో వేంచేసి ఉన్నప్పుడు ఈ విధమైనటువంటి అనుగ్రహ భాషణాన్ని ఇస్తే దాన్ని మనకు అందించారు. ఇక ఈ గ్రంథం యొక్క అనుశీలనాన్ని మనం రేపటి రోజు పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అంతవరకు శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం మనందరిపైన వర్షించుగాక అని నేను ప్రార్థన చేస్తూ ముగిస్తున్నాను. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.